Hi friends, welcome to our channel. ముందుగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు ఒక వార్త. ఒకటవ తారీఖున రావాల్సిన పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు వారి యొక్క చేతికైతే అందలేదు. చాలామంది అడుగుతున్నారు, ఏ విధంగా మాకైతే పెన్షన్కి సంబంధించిన పేమెంట్స్ అనేది అందుతాయి అనేసి చాలామంది అడుగుతున్నారు. చక్కగా వీడియోలో అయితే మనం చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ముందుగా వికలాంగులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి వారి ఇంటి వద్దకే మూడు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేస్తారు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్ ఎవరైతే కలిగి ఉంటారో కలిగి ఉండి మరియు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిఎస్ఐ లింక్ అనేది కంపల్సరీగా చేసి ఉండాలి ఆధార్ కార్డు తోటి. అలాంటి వారికి అయితే బ్యాంక్ అకౌంట్స్కి వెళ్తాయి. మీరైతే బ్యాంక్ ద్వారా తీసుకోవచ్చు, లేదు మీ పోస్ట్ ఆఫీస్లో అయితే మీరైతే తీసుకొని ఈ వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన మూడు వేలు అనేది పొందవచ్చును. వీడియోలు అయితే చాలా చక్కగా మీకైతే అర్థం అవుతుందనేసి నేనైతే భావిస్తున్నాను. వికలాంగులు ఎవరైతే ఉంటారో వారి ఇంటి వద్దకే మూడు వేల రూపాయలు అనేది అందుతుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసుకున్న ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఈ పెన్షన్ పథకానికి సంబంధించిన మూడు వేల రూపాయలు అనేది పడుతున్నాయి. ఒకసారి మీరైతే చూసుకోండి. లేదు మీ సమీపంలో ఉండే పోస్ట్ ఆఫీసులోని సిబ్బంది ఉంటారు కదా, వారు కూడాను ఈ పెన్షన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చాలా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కంపల్సరీగా అమౌంట్ అనేది ఇచ్చేస్తారు. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.